హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. టుడే ఆర్ఎస్ రోడ్ విజయ్ కాటన్ మిల్లు దగ్గర నూనెపల్లె రోడ్లో ఒక హోటల్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వలన మరి ఫ్రిడ్జ్ తదితర వస్తువులన్నీ దగ్ధమైపోయాయి. చాలా బాధాకరమైన విషయం ఏమిటంటే, మరి వారు చిన్న హోటల్ పెట్టుకొని జీవనాధారం సాగించే వాళ్ళు. మరి రాత్రి వేకువజామున 5 గంటల ప్రాంతంలో ఇది జరిగింది. మరి ఎంతో బాధపడుతున్నారు. మరి ప్రభుత్వము వారిని ఆదుకోవాలని మరి విజ్ఞప్తి చేస్తున్నాము. చూడండి, ఫ్రిడ్జు, మరి హోటల్కు సంబంధించిన వస్తువులన్నీ దగ్ధమైపోయాయి. మరి వారు ఎంతో ఆవేదన చెందుతున్నారు. మరి ప్రభుత్వం దయచేసి ఈ యొక్క వీడియోను చూసి వారికి సహాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
Okay friends, bye friends. చూడండి, ఈ హోటల్ మొత్తం చూడండి ఫ్రెండ్స్, షార్ట్ సర్క్యూట్ అయింది. అందుకోసం మీకు ఈ వీడియో పెడుతున్నాం. చూడండి, అందరూ అందరూ జాగ్రత్త ఉండాలని మేము కోరుతున్నాం friends. Okay friends, bye friends. నేను మీ యూట్యూబ్ స్టార్ని KRK రాజా ఫ్రెండ్స్. ఎవరన్నా కరెంటు ఉన్న దగ్గర జాగ్రత్త ఫ్రెండ్స్. Bye friends.